నాకు విష్ణుమూర్తి పట్ల ఎట్లాంటి వైమనస్యం లేదు. విష్ణుర్వా శంకరో వా శృతిశిఖర గిరామస్తు తాత్పర్య భూమి నాస్మాకం తత్ర వాదః ప్రసరతి కిమపి స్పష్టమద్వైత భాజాం కింత్వీషద్వేషగాఢానలకలితహృదాం దుర్మతీనాం దుర్క్తీః భంక్తుం యత్నో మమాయన్నహి భవతి తతో విష్ణు విద్వేష శంకా. ఓ జనుల్లారా, నేను వస్తుతః అద్వైతిని. నాకు శివుడన్నా ఒకటే, విష్ణు అన్నా ఒకటే. కానీ ఇప్పుడు ఈ ఈశ్వరుని మీద ద్వేషభావంతో కొంతమంది బయలుదేరుతూ ఉన్నారు. ఈశ్వరుణ్ణి ప్రాకృతుణ్ణిగా తలిచి ఎవరైతే సంచరిస్తూ ఉన్నారో వాళ్ళందరి యొక్క దురుక్తులన్నింటినీ కూడా ఖండించడానికి నేను ఇప్పుడు పూనుకుని శివపారమ్యాన్ని స్థాపిస్తున్నాను. నాకు గనక ఈశ్వరుడే విష్ణువు, విష్ణువే ఈశ్వరుడు అన్న విషయంలో నాకు గనక పరిపూర్ణ అధ్యవసాయం గనక లేకపోయినట్లయితే నా శిరస్సు 1000 ముక్కలైపోతుందని ఆయన ప్రతిజ్ఞ కూడా చేశాడు ఆయన. అట్లా శివపారమ్యాన్ని విష్ణు పారమ్యాన్ని కూడా గట్టిగా స్థాపన చేసిన పండితుడు అప్పయ్య దీక్షితేంద్రుల వారు. ఇంకా ఆయన గొప్పతనం ఏంటంటే శివార్క మణిదీపిక అనే గ్రంథాన్ని, అనగా సూత్రభాష్యానికి శివాద్వైత పరంగా కూడా ఆయన వ్యాఖ్యానం రాసి 500 మందికి పాఠం చెప్పారట ఆయన. 500 మందికి ఆయన పాఠం చెప్పారు. శంకరాచార్యుల వారి తర్వాత అంతటి వారు అన్న కీర్తి అప్పయ్య దీక్షితేంద్రుల వారికి మాత్రమే ఉన్నది. ఒక వ్యక్తి పండితుడా కాదా అన్న విషయం అప్పయ్య దీక్షితేంద్రుల వారి గ్రంథములు అర్థమైతే వాడు పండితుడు, అప్పయ్య దీక్షితేంద్రుల వారి గ్రంథం అర్థం కాకపోతే వాడు పండితుడు కాదు అని అప్పయ్య దీక్షితేంద్రానశేష విద్యా గురూన్ నమస్యామహం యత్కృతి బోధాబోధం విద్వదవిద్వద్విభాజనోపాధి.